అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయక చవితి శుభాకాంక్షలు మన ప్రేక్షకులందరికీ కూడా. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరు. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు తిథి వచ్చారికి శుక్లపక్ష చవితి మధ్యాహ్నం రెండు గంటల వరకు, తదుపరి పంచమీ నక్ష పంచమి ప్రారంభం. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం పూర్తిగా ఉంది. ఈరోజు రాహుకాలం వచ్చారికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒక గంట ముప్పై నిమిషం వరకు. ఈ రోజు యమగండం వచ్చారికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి నాలుగు గంటల పదకొండు నిమిషం వరకు. ఈ రోజు అమృత గడియలు వచ్చారికి రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషం నుండి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం వరకు. ఈ రోజు శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషం నుండి ఐదు గంటల పదకొండు నిమిషం వరకు. ఈ రోజు పరిహారం వచ్చారికి గణపతి నవరాత్రులు ఈ రోజు నుంచి ప్రారంభం కనుక ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కార్యక్రమం ఏ పని చేసినా కూడా జయప్రదం కావాలంటే ఈ తొమ్మిది రోజులు కూడా గణపతి భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే చదువుకునే పిల్లలకి జ్ఞానము, మంచి సద్బుద్ధి కలుగుతుంది. పెద్దవారు ఏదైనా వ్యాపారం కానీ ఉద్యోగంలో కానీ మంచి పదవులు కానీ మంచి వ్యాపారంలో మంచి స్థితిని సంపాదించుకోగలుగుతారు. ఈ యొక్క ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాతో షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ముఖ్యమైన ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి అన్నమాట. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కార మార్గాలు వెతుక్కుంటారనమాట. అదేవిధంగా నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సఫలమవుతాయి. అదేవిధంగా నిరుద్యోగులకు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా అనుకూలమైన వాతావరణం కూడా ఉంటుంది మేషరాశి వారికి. ఈ రోజు పరిహారం వచ్చారికి గణపతి ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి దీర్ఘకాలిక రుణాలు తీర్చుకొని నూతన రుత రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో ఊహించినటువంటి వివాదాలు కలుగుతాయి. ఉద్యోగమున పని ఒత్తిడి పెరిగి ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం మంచిదనమాట. ఈ రోజు వృషభ రాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం కొంత శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలన్నమాట. వ్యాపార ఉద్యోగ అంతంత మాత్రంగానే నడుస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి అన్నమాట. ఈ రోజు మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి స్తోత్రం చదవటం వల్ల కొంత శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయన్నమాట. కుటుంబ సభ్యుల వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగి మంచి వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం వల్ల మంచి పదవి కూడా లభిస్తుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి పరిహారం చూసుకుంటే శివస్తోత్రం చదవటం వల్ల శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అదే విధంగా ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. భూ సంబంధిత వివాదాలు ఏమున్నా కూడా క్రయ విక్రయాలు నూతన లాభాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులు కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు జీవిత భత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి అన్నమాట. సింహరాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి కన్యారాశి వారి ఫలితం. లగ్న స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి వృద్ధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం మంచిదన్నమాట. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు మరింత చికాకును కలిగిస్తాయి. కుటుంబ వాతావరణం కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. అనారోగ్య విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు ఈ రోజు నిరాశ కలిగిస్తాయి. అదేవిధంగా కన్యారాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన, గణపతికి గరికతో అర్చన చేయటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి చేపట్టిన పనులో ఆటంకాలు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిదనమాట. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. అదేవిధంగా బంధుమిత్రుల నుండి మాట మాటలో మానసికంగా చికాకును కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేసుకోవటం మంచిది. ఉద్యోగస్తులకు కష్టాలు తప్పవు. అదేవిధంగా తగిన ఫలితం కూడా లభిస్తుందన్నమాట. ఈ యొక్క తులారాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతికి తెల్ల జిల్లేడు పూలతో పూజ చేయటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో ఆప్తుల సహాయం అందుతుందన్నమాట. ఇంటా బయట అనుకూలమైన వాతావరణం కూడా ఉంటుంది. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ కూడా పెరుగుతుందన్నమాట. సంతానం, విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ రోజు దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి రుణదాతల ఒత్తిళ్లు పెరుగుతుందన్నమాట. చేపట్టిన పనుల్లో శ్రమకు తప్ప ఫలితం ఉండదన్నమాట. కుటుంబ సభ్యులతో మీ ఆలోచనలు నచ్చవు. అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి స్థాన చలన సూచనలు ఉన్నవి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిదన్నమాట ధనుసు రాశి వారు. ఈ రోజు ధనుసు రాశి వారికి పరిహారం చూసుకుంటే రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించటం వల్ల కొంత శ్రేష్టకరం ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి అన్నమాట. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం వల్ల ఉపశమనం లభిస్తుందన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు ఈ రోజు చాలా సత్ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన చేయటం వల్ల శ్రేష్టం. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుందన్నమాట. అదేవిధంగా అవసరానికి చేతిలో డబ్బు నిలవ ఉండదు. అదేవిధంగా కొన్ని పనుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలలో కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగ విషయంపై అధికారులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజు గణపతి స్తోత్రం గాని గణపతి అష్టకం గాని చదువుకోవటం వల్ల కొంత శ్రేష్టం. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి సంఘములో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. స్థిరాస్తి వివాదాలు సంబంధించినటువంటి కీలక సమాచారం కూడా అందుతుందన్నమాట. అదేవిధంగా వ్యాపార పరంగా ఆశించిన లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలకు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అదేవిధంగా మంచి ప్రశంసలు కూడా పొందుతారనమాట. అవసరానికి ధన సహాయం అందుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ యొక్క మీనరాశి వారికి ఈ రోజు పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం గాని నారాయణ స్తోత్రం గాని చదవటం వల్ల కొంత శ్రేష్టం.
తదుపరి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈరోజు శుభం చేకూరాలని ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క గణపతి భగవాన్ యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అందరికీ శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరు.